So Jubilee Hills by election పెడితే ఎవరికి ఓటేస్తారు మళ్ళా?
నేను హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్.
టీఆర్ఎస్.
హండ్రెడ్ ఎందుకంటే నేను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి మన టీఆర్ఎస్ ఎప్పటి నుంచి వచ్చిందో మన అప్పటి నుంచి టీఆర్ఎస్ నేను.
ఎందుకని? ఉమ్,
ఎందుకంటే కేసీఆర్ మళ్ళీ పనులు చేసిండు, అన్ని అన్ని పథకాలు తెచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంతకుముందు ఏ ప్రభుత్వం ఇచ్చిందా? ఎవ్వరు ఇవ్వలేదు.
ఉమ్,
అందుకోసమే కేసీఆర్ ఎప్పుడు కేసీఆరే. గోపీనాథ్ ఆల్రెడీ రెండు సార్లు గెలిపించినాం, మళ్ళీ ఈసారి గెలిపిస్తున్నాం పక్క హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తున్నాం.
ఆ,
గోపీనాథ్ మన ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచి కాసిన టీడీపీ నుంచి గెలిచిండు, టీడీపీ గెలిచి మళ్ళీ ఇప్పుడు టీఆర్ఎస్ వచ్చిండు, టీఆర్ఎస్ గెలి రెండు సార్లు గెలిచిండు.
ఉమ్.
ఇప్పుడు సడన్గా ఆయన మరణించిండు, దాని తర్వాత నుంచి మళ్ళీ ఎలక్షన్ వస్తున్నాయి. గోపీనాథ్ భార్యకు అక్కడ టికెట్ కన్ఫర్మ్ అవుతుంది పక్క. ఆమెకు మళ్ళీ గెలిపి ఎవరైనా టీఆర్ఎస్ ఉండండి వాళ్ళ కంపల్సరీ గెలిపిస్తాం.
ఇప్పుడు రే గోపీనాథ్ పరిపాలన ఎట్లుండేది? ఆయన చేసిన అభివృద్ధి పనులు అంటే ఏం చెప్తారు?
ఆయన పనులు మంచి పనులు చేసిండు ఆయన. ఏడికైనా ఏ రాత్రి రాత్రి ఎన్ని గంటలకు ఫోన్ చేస్తే వచ్చిండు ఆయన.
ఆ, ఏ సమస్య?
రాత్రి ఏ సమస్య అయినా వచ్చిండు, వచ్చి చేసిండు ఆయన.
ఉమ్.
గోపీనాథ్ చాలా వ్యక్తి మంచోడు, అందుకు మూడు సార్లు గెలిపించింది ఆయన. మూడు నెక్స్ట్ కూడా నెక్స్ట్ కూడా కంపల్సరీ గోపీనాథ్ గోపీనాథ్ టీఆర్ఎస్ ఎవ్వరు లేవడని కంపల్సరీ గోపీనాథ్
గో- గోపీనాథ్ భార్యకు టికెట్ ఇస్తారంట, ఓట్లు వేస్తారు ఆమెకి?
ఆ పక్క హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మనం గెలిపించుకొస్తాం, మళ్ళా సవాల్ లేదు, గెలుపు పక్క గెలిపించుకొస్తాం గోపీనాథ్ భార్యని.
అంటే మరి బీజేపీ నుంచి ఎవరుంటే బాగుంటుంది?
బీజేపీ మనకు కన్సెన్స్ లేదండి. బీజేపీ అయినా కాంగ్రెస్ మనకు కన్సెన్స్, ఎందుకంటే అది వేస్ట్ పాలన.
పోటీలు ఉండాలి కదా.
పోటీలు అంటే ఇప్పుడు కాంగ్రెస్కే టీఆర్ఎస్కే ఉంటుంది, బీజేపీకి ఏముండదు.
కాంగ్రెస్ అన్నారు కాబట్టి కాంగ్రెస్లో ఒక ఇద్దరు పేర్లు వినిపిస్తా ఉన్నాయి, బొంతు రామ్మోహన్, నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ నవీన్ యాదవ్
ఎవరికి ఇస్తే టికెట్?
పక్క జరుగు, ఇంటర్వ్యూ నడుస్తుంది, పక్క జరుగు. ఆయన ఆయన తర్వాత పక్క జరుగు, ఆయన ఫోటో ఇస్తుంది ఆయన.
ఒక నిమిషం, మాట్లాడు మాట్లాడు.
నవీన్ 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 యాదవ్ వ్యక్తి చాలా మంచి, ఆయన కూడా కాదని కాదు. ఇంతకుముందు ఎంఐఎం నుంచి పడ్డాడు, సెకండ్ ప్లేయర్లో వచ్చిండు, కాంగ్రెస్ థర్డ్ ప్లేయర్ వచ్చింది. నవీన్ యాదవ్ కూడా లేదు, ఇంత లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మా నాడు గోపీనాథ్ ఇద్దరికి వస్తాడు. గోపి హండ్రెడ్ పర్సెంట్ గోపీనాథ్ భార్యకి టికెట్ ఇస్తారు, హండ్రెడ్ పర్సెంట్ గెలిపి తీసుకొస్తాం.
దాదా ఆ, ఆ, ఆ. ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లున్నది
రేవంత్ రెడ్డి చేస్తండి ఒక మాట చెప్తాం మీకు, ఒక్క మాట చెప్తానండి.
మొత్తానికి? అసలు ఏం పని చేస్తలేడా?
కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు రేవంత్ రేవంత్ రెడ్డి ఏం ఆయనకే తెలవాలి, అరే ఏం నడుస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏం నడుస్తుంది చూసాం. ఊర్లలో ఇంతకుముందు ఓట్లు వేసి గెలిపించారు
నేను మాట్లాడిస్తా ఆగే,
గెలిపించారు గెలిపించిన తర్వాత ఇప్పుడు ఏం చూసినావా?
ఇచ్చిండు.
ఐదు నిమిషాలు ఆగు.
అరే ఆగు నువ్వు, అరే నువ్వు పిచ్చిపోవాలా మాట్లాడినా నర్సింగ్ బాగున్నది ముందే చెప్తున్నా.
ఆ, ఆ, చెప్పు చెప్పు.
ఈడ వీడు మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేయదు. ఏం ఎలా చెప్పానా ఏ మనిషి ఏమో అది అది కాదు.
కంటిన్యూ.
ఇంతకుముందు ఇంత ఇంతకుముందు ఇప్పుడు చూస్తే ఊర్లలో ఎంత ఎంత పరిచయం అవుతుంది ఊర్లలో.
యూరియా లేదని ఎంత బాగా ఏ రైతు బంధు సరిగ్గా లేదు, ఏది లేదు సార్ ఇంకా. అందుకోసమే నెక్స్ట్ టీఆర్ఎస్ వచ్చే ప్రభుత్వం టీఆర్ఎస్ఏ, హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ వస్తుంది, గెలుస్తుంది.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, పింఛన్లు కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, పథకాలు కావచ్చు, ఎంత మేరకు అమలైనాయి?
ఆయన అమలు చేసిన ఏమి తెలుసా? కరెంట్ ఒకటి ఉచితం కరెంట్ ఇంటి యూనిట్ కానీ అది మొన్న బియ్యం ఇచ్చిండు మూడు నెలలవి.
ఈయనకు రాలేదు.
మళ్ళీ ఇంకోటి డబుల్ బెడ్రూమ్ నేను నేను టీఆర్ఎస్ తిరుగుతా నేను రాపియలేదు, నాకు రాలేదు టీఆర్ఎస్ ఉన్నప్పుడు. ఇంకో ఆయన వేసి బస్సు ఒకటి అంతే. దాంట్లో ఏం చేసిన రైతు బంధు వేస్తే కొంతమందికి వేసి కొంతమందికి వేయలేదు.
హ్మ్. మరి కేసీఆర్ ఉన్నప్పుడు?
కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి మనిషికి వేసిండు.
హ్మ్.
ఫలానా డేట్ అప్పుడు అది పింఛన్ అయినా కానీ రైతు బంధు అయినా కేసీఆర్ కిట్టు షాదీ ముబారక్ అన్నీ వస్తుండే.
హ్మ్.
రైతులను బాగా చేసి
ఇప్పుడు ఇది ఇంకోటి షాదీ ముబారక్ వస్తుందా? ఎవరికి వస్తుంది షాదీ ముబారక్? ఎవరికి వస్తలేదు. గోపీనాథ్ ప్రతి ఇంటి ఇంటికి పోయి చెక్కు చెక్కు చెక్కులు పంపిస్తుండే, చెక్కులు పంపిస్తుండే గోపీనాథ్.
ఈయన తులం బంగారం ఇస్తున్నాడు.
గోపీనాథ్ తీసుకుపోయి ఇంటి ఇంటికి పోయి చెక్కులు సూరామ్ నగర్, సుల్తాన్ నగర్, కళ్యాణ్ నగర్, రామనగర్ మొత్తం అన్ని చెక్కులు పంచుతుండే ఆయన కేసీఆర్.
నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళు నీళ్ళు మంచిగానే వస్తున్నాయి, కానీ నిన్న నిన్న మూడు రోజుల దాకా రాలేదు, నిన్న వచ్చినాయి నీళ్ళు.
కరెంటు?
కరెంట్ అయితే కరెంట్ పోతుంది వస్తుంది.
కరెంటు పోతుంది.
ఇంతకుముందు ట్వంటీ ఫోర్ కరెంట్ ఉండే, ఇంతకుముందు ట్వంటీ ఫోర్ కరెంట్ ఉండే, ఇట్లా రెప్పలేవు కరెంట్.
వారు
ఎంత వర్షం పడ్డా కరెంట్ పోలేదు. ఇప్పుడు కరెంట్ బాయ్.
ఆ నీళ్ళు కూడా బాగా వస్తలేవు అమ్మ.
హ్మ్. కరెంటు బిల్లు కావచ్చు, మన గ్యాస్ కావచ్చు.
బిల్లు గ్యాస్ గ్యాస్ ఎవరు వస్తలేదు. గ్యాస్ ఇది గ్యాస్ ఏం గ్యాస్ ఇది ఏం ఫ్రీ లేదు.
గ్యాస్ నైన్ ఫిఫ్టీ తీసుకుంటారు
ఖాళీ గ్యాస్ ఫ్రీ ఇస్తాను, గ్యాస్ ఫ్రీ ఏం లేదు. అన్ని మాటలు ఒక్కడిని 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 నేర్చుకోవాలి. కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి ఏమో ఉన్నారు, వాళ్ళు కొంచెం ఆలోచించాలి.
ఇప్పుడు, ఐదు వందలకి ఇస్తున్నాడు గ్యాస్.
అరే ఈ సీఎం మంచిగా చేస్తున్నా ఏం చేస్తున్నా, మనకి కొంచెం వాళ్ళకే బాధ, వాళ్ళ కొట్లాడుకుంటారు, బాధ వాళ్ళకే బాధ అనిపిస్తుంది. అరే రేవంత్ రెడ్డి వేస్తుడు మన మన పేరు బదలాం అవుతుంది అనేసి. అర్థమైందా?
నా పేరు నవీనే.
సో ఇప్పుడు బై ఎలక్షన్ వస్తాయి కదా, మళ్ళీ ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు?
ఇక ఏ పార్టీ అంటే మేము అంతా బీఆర్ఎస్, ఎప్పటికెలో బీఆర్ఎస్కే ఇస్తాం.
ఎందుకని?
ఎందుకంటే మాకు ఉన్న ఎమ్మెల్యే అట్లుండే, టీఆర్ఎస్ పథకాలు అట్లుండే అన్నట్టు దానికే ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మేము
హ్మ్. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది?
చూస్తూనే ఉన్నాం కానీ యూట్యూబ్లో అన్నీ ఎట్లా తిడుతురు.
హ్మ్. ఏం చేయట్లేదా అసలు పని?
ఏం లేదు, ఏం చేస్తలే మాకైతే.
హ్మ్.
మా దగ్గర ఏం మా బస్సులో ఏం ఒక్క పని అయినట్టు కూడా మాకు ఏం అనిపిస్తలే.
హ్మ్. ఓకే. ఇప్పుడు బీఆర్ఎస్లో వాళ్ళ భార్యకు టికెట్ ఇద్దామంటారు, ఆమెకు టికెట్ ఇస్తే ఓటేస్తారా?
వేస్తామన్న ఎవరికి ఇచ్చినా బీఆర్ఎస్లో ఎవరికి ఇచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఓటు మాత్రం బీఆర్ఎస్కి ఇస్తాం. సీట్ ఎవరు కానీ అని హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇస్తాం,
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
కన్ఫర్మ్ బీఆర్ఎస్కి ఇస్తాం.
ఇప్పుడు గో- గోపీనాథ్ పరిపాలన ఎట్లుండేది, ఆయన చేసిన అభివృద్ధి అంటే ఏం చెప్తారు?
మంచిగానే చేసిండు అన్న,
హ్మ్.
అన్నీ మంచిగానే చేసిండు మాకైతే.
హ్మ్.
ఏ పని అన్నా అయిపోతుండే.
హ్మ్.
ఎమ్మెల్యే దగ్గరకు పోక ముందుకే మాకు పనులు అయిపోతుండే, అట్లుండే మాకు.
ఆ! ఓకే. ఇప్పుడు ఇంకా స్థానికంగా సమస్యలు ఏమున్నాయి ప్రధానంగా?
మా బస్సులో మా బస్సులో అయితే ఒక్క పని కాలే.
హ్మ్.
ఒక్క పని కాలే మా బస్సులో. మొన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చిర్రు, దానికోసం తిరగనీకి వచ్చిర్రు.
ఆ! ఆ! చెప్పు.
సేతుపత్రం అది మేము తీసుకొని పోయినాం మా దగ్గర బస్సు ఇది డెవలప్మెంట్ వర్క్ కోసం. మేము అడగలేమని పోయి మేము వాడే మాకు ఫోన్ చేసి వేరే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అడిగారు, సరే అన్న ఇట్లా మన బస్సుకి ఏం డెవలప్మెంట్ ఉంది, మా డాడీ ప్రెసిడెంట్ ఉండే, మీ బస్సుకి ఏమైనా వర్క్ కావాలంటే చేపిస్తామని అన్నాడు.
హ్మ్.
సరే చేపిస్తా అన్నాడు. ఏ పార్టీ అయినా మాకు పార్టీతో ఏం సంబంధం లేదు, ఎవరు అభివృద్ధి చేస్తే వాళ్ళ దగ్గర పోదాం అన్నట్టు మేము కూడా సరే అని చెప్పి అది ఒక లెటర్ ప్యాడ్ కొట్టుకొని వెళ్ళాం. లెటర్ ప్యాడ్ కొట్టుకొని పోయినాక మన బస్సులోనే ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆడు కాంగ్రెస్ వాడు. అరే ఇలా బీఆర్ఎస్ వాళ్ళ అలా పనులు చేస్తారా, అలా లెటర్ ప్యాడ్ ఎందుకు తీసుకోవాలా అని చెప్తుండు. అటు బస్సు వాడే మళ్ళీ కాంగ్రెస్ వాడు అట్లా అంటాడు.
ఆ! ఆ!
ఆడు బస్సుకి పని చేయాలి, బస్సు కోసం చేస్తుంటే అరే మా బస్సు వాళ్ళు వచ్చిర్రు అన్న తీసుకొని చేయి, ఓడైతే ముందు మేమేం కొట్లాడుకున్నా ఒకటి పార్టీలు వేరున్నా మా బస్సుకి పని అవుతుందని చెప్తాడా ఓడనా అవలగాడు, ఏ అలా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్తాడా?
బస్తీ కోసం పని చేయాలి. ఆ! బస్తీ పని.
బస్సుకి పని కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాతగా ఉన్న పెద్ద లీడర్ కూడా ఆయన తిట్టి బయటకు పంపించిండు.
హ్మ్.
సరే అలా రెస్పాన్స్ మంచిగానే ఉన్నది. ఇప్పుడు ఎలక్షన్లు కాబట్టి అందరు వస్తారు, మాట్లాడతారు, ఆ పని ఎంతవరకు చేస్తారు అనేది అయితే తెలియదు ఎవరికి, ఇప్పటివరకు అయితే తెలియదు. ఇక మాకు మా ఫైల్ రెడీ ఉంది, మాకు చెక్ శాంక్షన్ అయిపోయింది, మాది drainage underground drainage line అనేది శాంక్షన్ అయింది నైంటీ ఫైవ్ ల్యాక్స్కి.
హ్మ్. హ్మ్.
అది చెక్ పాస్ అయింది. అది ఏడుందో ఎవరి దగ్గర ఉందో ఎవడు అసలు చెప్తే పట్టించుకున్న అది కూడా లేదు.
ఆ!
ఎంపీ దగ్గరికి పోయినా ఎమ్మెల్యే దగ్గరికి పోయినా, ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గర పోతే ఎంపీ దగ్గర అన్నారు, ఎంపీ దగ్గర పోతే జిహెచ్ఎంసీ పరిధిలో అన్నారు, కార్పొరేషన్ కింద వస్తుందని చెప్పారు. కార్పొరేషన్ దగ్గర పోతే వాడేమంటుండు, మీ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఆపుతురు అని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు, బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పి మన కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఎటు తిరిగి ఓన్ దగ్గర పని అయితే అవుతలే, ఇదైతే ఫిక్స్.
హ్మ్. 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 అయితే ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పథకాలు కావచ్చు, డబుల్ బెడ్‌రూమ్‌లు గానీ, పెన్షన్‌లు గానీ, రేషన్ గానీ ఇవన్నీ అప్పుడు ఎట్లున్నది?
వచ్చినాయన. ఇప్పుడు ఈడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తున్న రేవంత్ రెడ్డి ఇస్తున్న డబల్ బెడ్రూమ్లో ఓన్వి కేసీఆర్ కట్టినవి అవి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది? ఆ!
దానికి పెయింటింగ్ వేయించి వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర, పెయింటింగ్ వేయించి ఇందిరమ్మ ఇల్లు అని ఇస్తున్నా అని ఓన్కి ఇస్తాడు అవి. సరే అట్లా ఆటోలు బతుకుతున్నారు, ఆటోలో బతుకులు ఏమైనాయి, బస్సులు పెట్టిన ఫ్రీ బస్సులు
హ్మ్. ఇప్పుడు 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 అప్లై చేసేటోళ్ళ పరిస్థితి ఎట్లున్నది? పథకం
ఏడొస్తున్నాయి అన్న, ఒక్కటి రాలేవు, పాతవే ఇచ్చిండు. ఇప్పుడు నీకు పెద్ద మనిషి ఇంతకుముందు మాట్లాడినా ఆయన పాతది, ఆయన పాతగా వచ్చిందే.
అదే. హ్మ్.
కేసీఆర్ వచ్చినప్పుడు శాంక్షన్ అయింది ఎలక్షన్ బిఫోరు, తర్వాత కేసీఆర్ ఇప్పుడు మొన్న అంటే ప్రభుత్వం పోయింది కాబట్టి ఈయన ఇచ్చిండు అంతే.
హ్మ్. హ్మ్.
అది వచ్చింది కేసీఆర్ పీరియడ్లోనే మాకు మా ఊళ్ళకి వచ్చినాయి.
ఆ! రేషన్ రేషన్ కార్డులు కూడా?
మా బస్సుల దగ్గర ఎన్ని ఇళ్ళు వచ్చినాయి కాక, మన బస్సులో ఎన్ని వచ్చాయి?
రేషన్ కార్డులు కూడా.
ఏ ఓన్కి రాలే, ఓన్కి వచ్చినాయి అన్న రేషన్ కార్డులు అంటావు నువ్వు.
ఆ!
రేషన్ కార్డు రాలే, ఏం రాలే మా బస్సులో ఒక్కోనికి ఓన్కి వచ్చినాయి చూపిమను, ఓన్కి రాలే.
హ్మ్. ఆ!
మరి ఓన్ గ్యాస్ ఎంత తొమ్మిది వందల యాభై రూపాయల, ఐదు వందలు అన్నాడు ఆడు.
గ్యాసు గ్యాస్ గానీ, నీళ్ళు గానీ, క మన జీరో బిల్ గానీ. హ్మ్.
సరే అన్నాడు ఓరు తొమ్మిది వందల ఐదు రూపాయలు కట్ అవుతుంది ఇప్పుడు కూడా. ఫ్రెష్ డీడీ నా దగ్గర ఉన్నది,
హ్మ్. హ్మ్.
తొమ్మిది వందల ఐదు రూపాయలు డీడీ.
హ్మ్.
ఏం చేసినాడు, నా కరెంట్ బిల్ గుద్ద వాళ్ళకి వస్తుంది నాకు,
ఓకే.
నాకు ఎప్పుడు రాలే ఇంతవరకు అంత గుద్దవాళ్ళ బిల్లు వస్తుంది. మరి
అదే. అదే. అదే.
అది
సో మున్సిపల్ ఎలక్షన్ ఎట్లా ఉంటుంది? మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ఏ కొడుతుంది అన్న, తెలుస్తుంది కదా, కొడుతుంది అని చెప్పొద్దు కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ కానీ కన్ఫర్మ్ బీఆర్ఎస్ఏ కొడుతుంది.
కొడతా?
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ కొడుతుంది అనుకుంటున్నాం. కొట్టాలి, కొడితేనే ఏమైనా మార్పు వస్తుంది, పైన ఉన్న మార్పు వస్తుంది.
రైట్ అన్న, thank you sir.
ఓకే.
కార్లు క్లీన్ చేస్తాను.
అయితే Jubilee Hills బై ఎలక్షన్ వస్తాయి, మళ్ళీ ఎవరికి వేస్తారు ఓటు?
టీఆర్ఎస్
ఉమ్, ఎందుకని?
మాకు ఆయన కరెక్ట్ చేసిండు. కేసీఆర్కు కేటీఆర్ గారికి కూడా నమస్కారాలు, హరీష్ రావు కూడా నమస్కారాలు పెట్టి చెప్పాలి.
ఉమ్,
మస్తు మంచి పనులు చేసారు వాళ్ళు.
ఉమ్,
వాళ్ళు అంటేనే మాకు ఒక దేవుళ్ళతో పోల్చుకుంటాం.
ఉమ్.
వీళ్ళన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం అబద్ధాలు చెప్పేసి వచ్చేసారు. ఏది కరెక్టు చేయలే వాళ్ళు, చేయలేదుగా. మా చిన్న అమ్మాయికి పెళ్లి చేసినామన్నా తులంన్నర బంగారం అని చెప్పేసారు, లక్ష రూపాయలు ఇచ్చిస్తాం అని చెప్పేసారు. ఏ చేయలే ఇంతవరకు. ఎనిమిది వేలు తీసుకున్నాడు ఆయన, ఇంతవరకు అది కానే కాలేదు. ఆ ఎనిమిది వేలు అటైపోయినాయి, ఈ కళ్యాణ లక్ష్మి రానే రాలేదు.
ఏ పెళ్ళైనాక డబ్బులు అడు అప్లై చేస్తే
అప్లై చేస్తే అప్లై చేస్తానికే ఎనిమిది వేలు ఎవరికి ఇవ్వద్దు డబ్బులు అదే అని చెప్పి చేసిర్రు. అదే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమ్మటే ఇంటికి వచ్చి చేసిర్రు, తీసుకొచ్చిర్రు, ఎమ్మటే డబ్బులు ఇచ్చిర్రు, లక్ష రూపాయలు ఇచ్చిపోయారు అన్న. వీళ్ళు అన్నీ చెప్పారు, అన్నీ అబద్ధాలే చెప్పారు అన్న. ఒక్కటన్నా కరెక్ట్ లేదు, ఇదంతా కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులు అయింది?
వీళ్ళ ఈ చేసి చిన్న మెల్లంగా ఇప్పుడు పదిహేను నెలలు అయిందన్న, పదిహేను నెలలు అయిందన్న. పదిహేను నెలల కాంచెలు ఇంతవరకు ఏది రాలేదు. దానికి మళ్ళీ రీప్లే కూడా ఇవ్వలే మనకి, ఏది రాలేదు, ఏది రాలేదు. మరి ఏమైంది, నా డబ్బులన్నా నాకు వెయ్యి, ఆ ఎనిమిది వేలు అంటే ఆయన ఏమంటాడు, వస్తాయి చేస్తాం, మేము చేతనం పనుల మీద ఉన్నాం అది ఇది అని చెప్పేసిండు. ఇంతవరకు అవి రాలేదు, కాలేదు అది. నేను
అయితే గోపీనాథ్ మరి ఏమేమి వర్క్ చేసిండు ఇప్పటివరకు?
అన్నా
గోపీనాథ్ మీకు ఎట్లా పనిచేసేవాడు ఇప్పుడు?
మాకు మస్తు చేసిండు గోపీనాథ్ సార్కు ఇట్లా దండం పెట్టి చేయాలి, ఆయనకు జోహర్లు చెప్పాలి. ఆయన పోయి ఏ లోకానికి పోయిండు కానీ ఆయన అంత మంచోడు ఇంకా లేడు.
ఏం వర్క్ చేసిండు అంటే మీకు?
మాకు అన్ని పనుల మీద ఆయన ఉండేది. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా కూడా గల్లీ గల్లీకి వచ్చి అన్న తమ్ముడు అని పలకరించి వెళ్ళిపోయేది ఈయన.
ఉమ్,
you know మస్తు మంచోడు, ఆ అన్నకు దండం పెట్టాలి.
ఉమ్.
You know మస్తు మంచోడు.
వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట, ఆమెకి వేస్తారు ఓటు?
ఆమెకే పక్కా ఈసారి జూబ్లీహిల్స్ ఎన్నికలల్లో పక్కా గోపీనాథ్ అన్న
భార్య
పక్కా గెలుస్తారు వాళ్ళు.
కాంగ్రెస్ కాంగ్రెస్
కాంగ్రెస్కు ఇంకా ఇంకా అసలు డిపాజిట్ దక్కకుండా ఇప్పుడు కాదు, స్థానిక ఎన్నికలు పెట్టారు అనుకో, వాళ్ళని ఎగరగొట్టకపోతే అసలు చూడండి ఎట్లా ఉంటుంది అనేది. మొత్తం జనం అంతా వినిపోయింది, మొత్తం అన్ని దొంగ మాటలు చెప్పేసి ఇది అంతా కరెక్ట్ కాదు.
ఉమ్,
ఆయనది రేవంత్ రెడ్డి గారిది కరెక్ట్ అస్సలు కారణంటే కాదు.
ఉమ్. నవీన్ యాదవ్ పేరు వినిపిస్తుంది కాంగ్రెస్లో.
ఒక్కట అన్న నవీన్ నావు
నవీన్ యాదవ్ పేరు, నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్కి ఎట్లా వస్తాయి అన్న, ఎట్లా వస్తుంది?
ఉమ్.
మొదటి నుంచి చేసిన వాళ్ళకు ఉంటుంది, పార్టీని పట్టుకుని ఉన్న వాళ్ళకు ఉంటుంది. కానీ నవీన్ యాదవ్కు అంటే ఎట్లా అవుతుంది, ఎట్లా ఇస్తారు? అదంతా కరెక్ట్.
ఎవరికి ఇస్తే బాగుంటుంది కాంగ్రెస్లో మరి?
కాంగ్రెస్లో ఎవరికి ఇచ్చినా అనేది కాదు, ఎవరికి ఇచ్చినా డిపాజిట్ అయితే ఉండదు పక్కా.
అంతే.
అది డిపాజిట్ ఉండదు అని చెప్తాను, డిపాజిట్ పక్కా కోల్పోతారు వాళ్ళు, అది కరెక్ట్.
ఆ, ఆ, ఓకే. ఆ.
మా నుంచి అయితే మాకు మా అభివృద్ధితోటి అయితే అభివృద్ధి చేసిన వాళ్ళతోటే జనం ఉండి ఉంటారు అన్న. అభివృద్ధి చేయని వాళ్ళతో ఎట్టుంటారు? నువ్వు ఎవరో తెలియని వ్యక్తికి మేము ఎట్లా ఓటేస్తాం? మా ఏమంటే ప్రజలతోటి తిరిగిన వాళ్ళకు వాళ్ళ గురించి మేము తెలుసుకుంటాం, చూస్తాం, వాళ్ళకి ఓటేయగలుగుతాం.
హ్మ్.
అంతేగాని కాంగ్రెస్ అంటే నువ్వు ఏడికొచ్చి ఏం చేసినావు? నువ్వు గిడ మొన్న చెత్త పడేసారు, ఎవరన్నా తీయమంటే ఎవరు తీయలే, ఈడ దేవుని పెట్టుకున్నారు.
హ్మ్.
మరి తీర్రా బాబు అది అంటే మరి తీసిర్రు గల్లీల నుంచి ఎవరు తీసిర్రు, ఎవరు తీస్తారు? You know ఎవరో ఒకరు వామపక్ష యువత వచ్చి చెప్తేనే తీసేసారు అది. You know మీకు అది కూడా లేదు. You know Congress government ఊ అంటే ఉట్టిగానే ఉన్నది అంతే. అది బెదిరించుడు, జైలాలు వేసుడు, అంతకు తప్పించింది ఏం లేదు వాళ్ళది.
హ్మ్.
You know అంతకు తప్పించింది ఏం లేదు.
బీజేపీ బీజేపీలో ఎవరు పోటీ ఉంటే బాగుంటుంది?
బీజేపీలో
హ్మ్. ఎవరు పోటీ చేస్తే బాగుంటుంది?
బీజేపీలో అంటే అంత అవగాహన లేదన్న నాకు, అంతే.
హ్మ్.
అది బీజేపీలో అంటే మనకు కేంద్రం కొద్దిగానైనా సహకరిస్తూ ఉంది, కానీ కేంద్ర ప్రభుత్వాన్ని సహకరించకపోతే మొత్తం రాష్ట్రమే పెట్టడం కాదు. మేము వీళ్ళు దుమ్మెత్తిపోతారు, ఏదే కాంగ్రెస్ వాళ్ళు దుమ్మెత్తిపోతారు. కేంద్రం చేయకపోతే రాష్ట్రమే పెడుతుంది ఏమన్నా. అక్కడి నుంచి వాళ్ళు కూడా పంపిస్తూనే ఉన్నారు, మనం తీసుకుంటా ఉన్నాం. వాళ్ళ మీద ఎందుకు అనాలి? నేను కిషన్ రెడ్డి అన్న మాట్లాడతాడు, సంజయ్ అన్న మాట్లాడతాడు, వీళ్ళందరూ మాట్లాడతారు, అంతా కరెక్టే మాట్లాడతారు వాళ్ళందరూ కూడా. అట్లా
ఇప్పుడు మీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత నీళ్లు కానీ, కరెంటు కానీ, గ్యాస్ కానీ ఇవన్నీ ఎట్లా ఉన్నాయి?
అన్ని అబద్ధాలన్న. ఇప్పుడు ఒకటన్నా కేవీసీ కాలే, నా ఇంటి కేవీస్ కరెంట్ బిల్లే కాలే. ఏ జీరో బిల్ అన్నాడు కదా, నాకే కరెంట్ బిల్లు కేవీస్ కాలే.
హ్మ్.
భూమి లేని వాళ్ళకు ప పన్నెండు వేల రూపాయలు చొప్పున అని చెప్పేసిండు. చూపిద్దాం దా మరి, నాకు ఓ గుంట భూమి చూపి చూద్దాం, ఓ గుంట భూమి చూపి చూద్దాం. మరి ఎందుకు కాలేదు, నువ్వు అందరికీ చేసినావు అని చెప్పేసినావు కదా, అన్ని అబద్ధాలైనా.
హ్మ్.
ఏది ఏది కాలేదు, అంత కరెక్ట్ కాదు అదంతా. You know
మరి మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది?
మున్సిపాలిటీ ఎలక్షన్లు అయినా కూడా మాది టీఆర్ఎస్ఏ వెళ్తుంది.
అంతేనా?
మళ్ళీ ప్రభుత్వంలో మళ్ళీ మాదే ప్రభుత్వం వస్తుంది పక్క, మేము నిరూపిస్తాం అదంతా. జనం ఏ రకంగా ఏందంటే నువ్వు ఉన్నావు కాబట్టి నీ మాట మాట్లాడుతున్నావు అంతే. అది మా వాళ్ళు నిన్ను ఏ రకంగా దెబ్బ కొట్టాలో యాభై సంవత్సరాల వెనక కురకాల మళ్ళీ నేను ఇక రావు నువ్వు.
ఇంకేమున్నాయి సమస్యలు ఇప్పుడు మీకు?
మాకు సమస్యలు ఏమున్నాయి అన్న? ఇక కళ్యాణ లక్ష్మి రాలేదు మొత్తానికి మాత్రం. ఇక్కడ కూడా హైదరాబాద్ కూడా మంచిగా ఏం లేదు. నేను కళ్యాణ లక్ష్మి రాలేదు, నువ్వు లేనిపోయింది అనేది ఆనాడు ఇందిరమ్మ శివయ్య స్వామి భూములకు ఆమె వాగ్వాదం ఇచ్చింది. నువ్వు ఇవాళ హైదరాబాద్ చేసినావు, వాటిని కూలగొట్టేసినావు. గొప్ప ఇళ్ళని ఎందుకు పట్టుకోలేదు? పెద్ద పెద్ద ఇళ్ళని ఎందుకు పట్టుకోలేదు? అదే కొండ వెంకరెడ్డి వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు కదా, వాళ్ళే ఆయన ఇల్లు ఎందుకు పట్టుకోలేదు? ఆయనది ఉన్నది కదా, అలానే ఉంది కదా, ఆయన ఎందుకు పట్టుకోలేదు? ఆయన ఇల్లు కూలగొట్టాలి, తర్వాత అందరిని కూలగొట్టాలి. అదే సున్నం చెరువు కాడ మూడు ఇళ్ళు ఉన్నాయి ఇప్పటికట్టనే, పదిమ వాటిని కూలగొట్టుకుంటూ వచ్చినావు. మరి ఈ మూడు ఇళ్ళు ఎందుకు కూలగొట్టలేదు?
ఓకే.
మూడు ఇళ్ళు ఎందుకు కూలగొట్టలేదు?
ఎందుకంటే వాళ్ళ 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 సంబంధం.
వాళ్ళకి సంబంధించినవి కాబట్టి అంతే కదా, వాళ్ళకి సంబంధించినవి అనేది వాళ్ళు ఎందుకు కూలగొట్టలేదు అనేది.
సరే, రైట్ అన్న.